మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో Sharwanand కు ప్రత్యేక గుర్తింపు ఉంది. Sharwanand కెరీర్ లో ఎన్నో హిట్ సినిమాలు ఉన్నాయి. ఎంటర్టైన్మెంట్ ప్రధానంగా తెరకెక్కిన Sharwanand సినిమాలు Sharwanand కు సక్సెస్ ను అందించాయి. గమ్యం, రన్ రాజా రన్, ఎక్స్ప్రెస్ రాజా, శతమానం భవతి, మహానుభావుడు సినిమాలు Sharwanand కెరీర్లో స్పెషల్ సినిమాలు అని చెప్పవచ్చు. ఈ సినిమాలు నిర్మాతలకు సైతం మంచి లాభాలను అందించాయి. అయితే Sharwanand తన సినీ కెరీర్లో ఒక సినిమా చేయడం మాత్రం ఆయన కెరీర్ కు శాపంగా మారిందని చెప్పవచ్చు. కో అంటే కోటి అనే టైటిల్ తో తెరకెక్కిన సినిమాలో Sharwanand నటించగా రెండు వేల పన్నెండు సంవత్సరంలో ఈ సినిమా విడుదలైంది. విచిత్రం ఏంటంటే ఈ సినిమాకు Sharwanand నిర్మాతగా కూడా వ్యవహరించారు. నిర్మాతగా ఖచ్చితంగా క్లిక్ అవుతానని అనుకున్న Sharwanand ఆశలకు ఈ సినిమా చెక్ పెట్టింది. కో అంటే కోటి సినిమా చేయడం వల్ల Sharwanand ఏ స్థాయిలో నష్టపోయారంటే ఈ సినిమా నష్టాలను తీర్చడానికి Sharwanand మరో ఆరు సినిమాలలో నటించాల్సి వచ్చింది. Sharwanand కు ఈ మధ్య కాలంలో కూడా సరైన హిట్ లేదు. చాలామంది యంగ్ హీరోలు వరుసగా విజయాలు అందుకుంటుంటే Sharwanand మాత్రం వరుస పరాజయాలతో తన మార్కెట్ ను తగ్గించుకుంటున్నారు. Sharwanand సినిమాలు ఫ్లాప్ అయి ఉండవచ్చు, కానీ Sharwanand మాత్రం నటుడిగా ఎప్పుడూ ఫెయిల్ కాలేదని ఆయన ఫ్యాన్స్ భావిస్తారు. సరైన ప్రాజెక్టులను ఎంచుకుని దర్శకుల ఎంపిక విషయంలో మరింత జాగ్రత్తగా వ్యవహరిస్తే Sharwanand కు పూర్వ వైభవం రావడం కష్టమేం కాదని ఫ్యాన్స్ చెబుతున్నారు. శర్వా భవిష్యత్తు ప్రాజెక్టులు ఎలాంటి ఫలితాలను అందుకుంటాయో చూడాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.